Sir, see this sir.
ఏంటి?
There's a confusion.
Okay,
Can you just check the R P M?
ఈ సీన్ అంతా ఫుల్గా చెక్ చేసి చూడు. ఇది మొత్తం చెక్ చేయి.
చేస్తాను. అలాగే.
ఓకే, సరే. హలో, నేను మా అన్నయ్యతో హాస్పిటల్లో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను.
కాసేపు వంచి వస్తావా నువ్వు? ఏ పర్వాలేదు, మాట్లాడు.
లేదు సార్,
మీరు మీరేదో సమస్యలో ఉన్నట్టు అనిపిస్తుంది.
లేదు సార్, I'm okay
ఇక్కడికొచ్చి ఫోన్ మాట్లాడడానికి బదులుగా ఇంట్లో కూర్చోండి. So take leave for two days. Third day you will be okay.
sir. Actually నేను
Sorry, please do what I say. Okay? Useless, wasting my time.
ఏంటయ్యా నువ్వు?
సారీ,
పెయిన్ ఇంకా ఉంది. స్కాన్ రిపోర్ట్స్ చెక్ చేయండి. దాన్ని ఆఫ్ చేయవయ్యా.
విను, ఫోన్ కట్ చేయి.
ఒక్క ఒక్క నిమిషం, సారీ, వస్తాను. హలో, చెప్పు. ఏంటో త్వరగా చెప్పు.
వేణు నువ్వు వేణు నువ్వు ఎక్కడున్నావు?
అన్నయ్య వదిన బైక్ మీద వెళ్తూ కింద పడిపోయారు.
ఏమిటి?
అన్నయ్య కాలికి ఫ్రాక్చర్ అయింది. ఇప్పుడు క్యాజువాలిటీలో ఆయనతో పాటే ఉన్నాను. మా వదినేమో నేను వాళ్ళ కార్ తీసుకువెళ్ళకపోతే బైక్ మీద వెళ్ళుండేవాళ్ళం కాదని, యాక్సిడెంట్ అయ్యేది కాదని అంటుంది.
ఇక్కడ మన ఫ్లాట్లో చాలా పెద్ద ప్రాబ్లం.
ఏమైంది?
డోర్ కింద చాలా రక్తం ఉంది.
రక్తమా?
అవును, లోపలేదో చేసుకున్నట్టున్నాడు. నాకు భయంగా ఉంది.
నువ్వేమంటున్నావే?
నువ్వు ఎప్పుడు వస్తావో చెప్పు.
ఇప్పుడు నేను ఇక్కడి నుంచి రాలేను.
చెప్తే అర్థం చేసుకో, ఎమర్జెన్సీ.
నువ్వు పంచే, నువ్వు ఆ డోర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి తట్టి చూడు. వెళ్ళు, నేను లైన్లోనే ఉంటాను.
Okay. Adi sir, hello Adi sir. Hey, I'm sure something has happened.
వాడు లోపలుండి ఏం చేయగలనుకుంటున్నావు?
ఖచ్చితంగా ఏదో జరిగింది, నువ్వు రావాల్సిందే.
ఇది ఖచ్చితంగా వాడి ప్లాన్ కాదనుకుంటున్నావా?
ఇలా చూడు, నాకు తెలీదు, ఈ చోటంతా రక్తంగా ఉంది. అండ్ I'm sure ఇది రియల్ బ్లడ్డే.
ఒకవేళ అదే గనుక నిజమైతే మనం ఇప్పుడు ఏం చేయగలం? నీకు మరీ అంత సందేహంగా ఉంటే మెల్లగా మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూడు.
ఓకే,
గుర్తుపెట్టుకో, ఏమాత్రం శబ్దం రాకూడదు, ఓకేనా?
నేను ఫోన్ చేస్తే ఫోన్ తీ.
లోపలికి వెళ్ళి క్రిటికలో కాదో చూడు. వెళ్ళు.
Shani, Shani, వదులు. వదులు. Fuck you, bloody bitch! Ah! Please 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 please.
Aishu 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 nine three eight four seven two six zero.
Hello,
Aishu Aishu Aishu, నేనే నేనే ఆదిని. ఎవరో ఒకరు నన్ను ఫ్లాట్ లో బంధించి ఉంచారు. I'm trapped.
I was expecting your call. తప్పకుండా నువ్వు ఇటువంటి ఒక కథ చెప్తావని నాకు తెలుసు.
Aishu, listen to me. నేను చెప్పేది నిజం, నా మాట నమ్ము please. Aishu, listen to me. అది నన్ను ఒక ఫ్లాట్ లో ఇక్కడ బంధించుంచారు.
ఇలా అబద్ధం చెప్పడానికి నీకు సిగ్గుగా లేదు? అది నిజమైనా కానీ అదొక హనీ ట్రాపే. You deserve it.
దయచేసి నా మాట విను.
ఎన్నిసార్లు కాల్ చేసినా ఒకసారి తీసావా? ఇంటికొచ్చి బెల్ కొట్టాను. I was literally begging on WhatsApp.
Aishu, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
అప్పుడు నువ్వు నాతో ఏం చెప్పావు? That you can't face me. అంటే నేను అప్పుడు అక్కడి నుంచి వెళ్ళాలనే కదా?
ఐషు, ఐషు, Aishu, నేను ఇక్కడ ఇరుక్కున్నాను.
Do you know how painful that was and how much it shattered me?
I'm in trap, please help. నా మాట కాస్త వినవే.
అమ్మాయిలతో తిరిగి ఇప్పుడు ట్రాప్డ్ అని నాతో చెప్తున్నావా?
ఐషు, అసలు నా మాట విను. నీకేమైనా పిచ్చెక్కిందా?
ఫోన్ పెట్టేరా స్కౌండ్రల్. నీతో సంతోషంగా ఉండటానికి ఉంటారే ఆ అమ్మాయిలతో మాట్లాడేటట్టు నాతో మాట్లాడకు, bastard.
Hello, police control room.
Hello hello sir, hello, నేను అది.
Hello.
సినిమాలో నటిస్తారు కదా, మీ దగ్గర నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. మీ దగ్గర బోల్డ్ అని ఐడియాస్ ఉంటాయి కదా. నెట్ బ్యాంక్ పాస్వర్డ్ తెలిసిందంటే డబ్బులు మనమే తీసేయచ్చు. త్వరగా పని పూర్తయిపోతుంది అనుకుంటున్నాను. అదే మనకు కూడా మంచిది. ఇదిగో ఈ ఫోన్లో కొత్త సిమ్ కార్డ్ వేశాను, అమ్మకి ఫోన్ చేసి చెప్పు.
హలో,
ఆ అమ్మా, ఇది నా కొత్త నంబర్, దీన్ని సేవ్ చేసుకో, దీనికే కాల్ చేయి.
నీకెన్నిసార్లు ఫోన్ చేయాలి? డబ్బేదైనా రెడీ అయిందా లేదా?
అమ్మా, డబ్బు గురించి నేను చూసుకుంటాను, నువ్వు అనవసరంగా టెన్షన్ పడి బీపీ పెంచుకోవద్దు.
నందిత పెళ్లి తర్వాత మళ్ళీ కలుసుకున్నారా? అక్కడికొచ్చిందా?
ఆ వచ్చిందమ్మా.
ఏ ఒకసారి తనకు ఫోన్ ఇవ్వవే, మాట్లాడి చాలా రోజులయ్యింది.
తను స్నానం చేస్తోంది, నేను చెప్తానులే. మందులు వేసుకుని నిద్రపో, సరేనా? నేను ఉదయం కాల్ చేస్తాను.
సరే, ఓకే.
అతని మేనేజర్ జోమి.
ఆది, నువ్వు ఈ మెసేజ్ వినగానే నాకు కాల్ చేయి. ఇక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వచ్చారు.